Mahabubnagar government general హాస్పిటల్లో వాళ్ళ కమిటీ మీటింగ్కు హాస్పిటల్ కమిటీ మీటింగ్ రావడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ హాస్పిటల్లో జరిగినటువంటి డెవలప్మెంట్స్ కూడా చూడడానికి ఒకసారి హాస్పిటల్ అంతా కూడా విజిట్ చేయడం జరిగింది. దీంట్లో హాస్పిటల్లో పేషెంట్లకి సౌకర్యాలు పెంచడానికి అనేక రకమైనటువంటి చర్యలు హాస్పిటల్ కమిటీ, జిల్లా కలెక్టర్ గారు, మరి హాస్పిటల్లో doctors and other committee members అంతా కూడా మంచి చర్యలు తీసుకొని దీన్ని పేషెంట్స్ కోసం, అంటే ఈరోజు ఈరోజు పేషెంట్ అంటే పేషెంట్స్ హాస్పిటల్కి వచ్చినటువంటి తర్వాత వాళ్ళు సర్జరీ తర్వాత అంటే డెలివరీ తర్వాత కేర్ కానీ, ఆ తర్వాత ఐసీయూ కేర్ కానీ, వీటన్ని సర్జరీస్ అయిన తర్వాత కేర్ కానీ, ఇవన్నిటి కోసం కూడా మంచి వసతులు ఏర్పాటు చేశారు. ఉన్న మన హాస్పిటల్లోనే వాటికి స్పేస్ క్రియేట్ చేసి మంచిగా ఇప్పుడు ఈ హాస్పిటల్లో ఇక్కడనే వాళ్ళకి ఎక్కడో దూరం కాకుండా ఎక్కడి నుంచి అక్కడి నుంచి తీసుకొస్తే చాలా దూరం వరకు పోవాల్సి వచ్చేది వాళ్ళు ఐసీయూ కేర్ కోసము. సో పక్కనే ఆ కేర్ అంతా ఉండేటటువంటి విధంగా అక్కడ ఏర్పాటు చేసిండ్రు. ఆ ఎంఐసీయూ కేర్ ఏర్పాటు చేసిండ్రు. అదేవిధంగా ఇక్కడ గర్భిణీ స్త్రీలు హాస్పిటల్కి వివిధ డిఫరెంట్ కేసెస్ వస్తుంటాయి. ఒకసారి డెలివరీ టైంలో ఒక్కొక్కరికి ఈజీ డెలివరీ అవుతాయి, ఒకరు కష్టం డెలివరీ అయితే డెలివరీస్లో కూడా అనేక సమస్యలతో కూడా ఉంటాయి, ఒక్కోసారి కేసెస్ ఉంటాయి. సో అటువంటి కేసెస్ కూడా ఇక్కడ డీల్ చేస్తూ ఉన్నారు చక్కగా. వివిధ జిల్లాల నుంచి, అంటే ఇప్పుడు జిల్లాలో అనేక జిల్లాలు అయినాయి, అయినప్పటికీ కూడా ఇటు గద్వాల్ కానీ, అటు కొడంగల్ కానీ, ఇటు జడ్చర్ల కానీ, ఏ ప్రాంతం నుంచైనా జిల్లా నలుమూలల నుంచి, ఉమ్మడి జిల్లా నలుమూలల నుంచి ఎక్కడి నుంచి వచ్చినా కూడా పేషెంట్స్కి ఆ క్రిటికల్ కేసెస్ని కూడా హ్యాండిల్ చేస్తూ వాటిని వారిని చక్కగా ఇక్కడ వైద్యం అందిస్తున్నటువంటి విధంగా హాస్పిటల్లో అన్ని వసతులకు వసతులు ఇక్కడ ఏర్పాటు చేసినారు. సో ఇక్కడ కొత్తగా మెడికల్ కాలేజ్ కూడా మరి ఏదైతే రన్ అవుతా ఉందో దాంట్లో కూడా ఇంకా పెద్ద ఎత్తున మెరుగైనటువంటి సేవలు ఇక్కడ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ స్థాయిలో కూడా మహబూబ్ నగర్లో తొందర లోపలనే మనకు అందుబాటులో రాబోతున్నది. సో దానికి సంబంధించి ఇక్కడ నుంచి హైదరాబాద్ వరకు పోకుండా లేదా ఇంకా ఇది కాకుండా ఇక్కడనే ఆ గవర్నమెంట్ హాస్పిటల్లోనే ఇక్కడనే ఆ వసతులన్నీ అందించేటటువంటి విధంగా కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం యొక్క నిధుల ద్వారా ఈ హాస్పిటల్ని ఇంకా అభివృద్ధి పదంలోకి తీసుకొచ్చేటటువంటి విధంగా మరి ఇక్కడ శాసనసభ్యులుగా ఉన్నటువంటి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు కానీ, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు కానీ, మనం అందరం కూడా కలిసి ఈ జిల్లాలో ఉన్నటువంటి ఈ హాస్పిటల్స్లో ఉండాల్సినటువంటి వసతులను అన్నింటినీ కూడా ఎంత సాధ్యమైతే అంత మెరుగైనటువంటి సేవలు అందించడానికి అవసరమైనటువంటి వసతులన్నీ ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నా. రాష్ట్ర రాష్ట్రము మరి కేంద్ర ప్రభుత్వాల యొక్క నిధులతో అవసరమైతే ఇంకా రాష్ట్ర ప్రభుత్వ నిధులు కానీ కేంద్ర ప్రభుత్వ నిధులు కానీ అవసరమైన మేరకు తీసుకొచ్చేటటువంటి విధంగా కూడా ప్రయత్నం చేసి ఈ హాస్పిటల్ని మరి జిల్లా ఉమ్మడి జిల్లాలో ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడే విధంగా దీన్ని తీర్చిదిద్దుతామని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తున్నాను.
ఈరోజు Hospital development committee meeting సందర్భంగా గౌరవ ఎంపీ శ్రీమతి డికే అరుణ గారు హాస్పిటల్కి రావడం జరిగింది. ఈ సందర్భంగా కొన్ని యూనిట్స్ని ఇనాగ్రేట్ చేసుకున్నాం. అలాగే ఎంఐసియును కూడా, క్రిటికల్ కేర్ యూనిట్ కూడా పెట్టుకున్నాం. గతంలో నేను ఎమ్మెల్యేగా బీజేపీ పార్టీ నుంచి ఉన్నా. అప్పుడు డీకే అరుణ గారు కాంగ్రెస్ పార్టీ నుంచి మంత్రిగా ఉన్నారు. నూట తొంభై బెడ్ హాస్పిటల్ ఉన్నప్పుడు మేమిద్దరం కూడా అనుకోని దీన్ని వారు కృషితోటి నాలుగు వందల తొంభై బెడెడ్ హాస్పిటల్గా తయారు చేసుకున్నాం, అప్గ్రేడ్ చేసుకున్నాం. ఆ రోజు కొత్త బిల్డింగ్లు కూడా కట్టుకున్నాం. అదేవిధంగా జిల్లాకు మెడికల్ కాలేజ్ కావాలని చెప్పి మేము నిర్ణయం తీసుకొని ఇప్పుడు తిరుమల హిల్స్ అవతల ఉన్న ల్యాండ్ను కూడా రెవెన్యూ వాళ్ళతోటి మాట్లాడి దాన్ని హాస్పిటల్ కోసం ఇయర్మార్క్ చేయడం మరొకసారి మహబూబ్ నగర్ ప్రజలకు గుర్తు చేస్తూ ఉన్నా. ఆ రోజు గ్రౌండ్ వర్క్ జరిగింది. దాంట్లో మంత్రిగా ఉన్న డీకే అరుణ గారి చొరవ ఉంది. ఇక్కడ ఎమ్మెల్యేగా నేను వారి దృష్టికి సమస్యలు తీసుకొని పోతే ఆ రోజు మెడికల్ కాలేజ్ కోసం అన్ని ఫార్మాలిటీస్ కూడా పూర్తి చేసి ఇంకా ఎలక్షన్స్ అయిపోయినాయి కాబట్టి అది ఆగిపోయింది. ఇప్పుడు వారు బీజేపీ ఎంపీగా ఉన్నారు, నేను కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్నా. కాకపోతే పార్టీలు ఏదైనా సరే రాజకీయాలకు అతీతంగా గతంలో ఎట్లయితే మహబూబ్ నగర్ పట్టణ అభివృద్ధి కోసం ఒక జిల్లా హెడ్ క్వార్టర్గా దీనికి కావాల్సిన సౌకర్యాల కోసం కలిసి పనిచేసినామో ఇప్పుడు కూడా అదేవిధంగా ఇంకా రెట్టించిన ఉత్సాహంతో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు వైద్యం విషయంలో ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా వారు చేస్తానని చెప్పి ముందుకొచ్చిండ్రు. భవిష్యత్తులో కేంద్రం నుంచి ఇంకేమైనా హాస్పిటల్స్ మనం ఇక్కడికి తీసుకురాగలుగుతామా అని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నాం. మన జిల్లా కలెక్టర్ గారు కూడా వైద్యం పేద ప్రజలకు అందాలి, మంచి వైద్యం అందాలన్న ఉద్దేశంతో రెగ్యులర్గా మానిటర్ చేస్తూ ఉన్నారు, విజిట్ చేస్తూ ఉన్నారు. లోకల్ బాడీ అడిషనల్ కలెక్టర్ గారిని దీనికి ఇన్ఛార్జ్గా పెట్టారు. వారి చొరవతోటి కూడా ఈరోజు కొన్ని ప్రారంభోత్సవాలు జరిగినాయి. అంటే అధికారులు, ప్రజాప్రతినిధులు కలిసి ఒక టీం లాగా ఈ మహబూబ్ నగర్లో ఉన్న ఈ జనరల్ హాస్పిటల్ని అన్ని సౌకర్యాలను వాటికి సమకూర్చి పేద ప్రజల కోసం సేవ చేయాలన్న సంకల్పంతో ఉన్నాం. కొత్త మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా తయారు కాబోతా ఉంది. అది పూర్తయిన తర్వాత తొందరలోనే పూర్తి చేసుకొని అది పూర్తయిన తర్వాత ఈ హాస్పిటల్ ప్రమిసెస్ని ఏం చేయాలి, దీన్ని ఎట్లా అప్గ్రేడ్ చేయాలని కూడా ఆలోచన చేస్తాం. ఖచ్చితంగా ఈ మొత్తం ఉమ్మడి జిల్లాకు ఎవరికి ఏ ఆపద వచ్చినా సరే వారు మహబూబ్ నగర్కి వచ్చేటట్టుగా ఇక్కడ హాస్పిటల్లో ఉచిత వైద్యం చేసుకునేటట్టుగా ఇక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ని అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంది.